హలో అండి, welcome to my channel RK Chirala saris. Today saris చూద్దాం. టుడే శారీస్లో త్రీ మోడల్ శారీస్ అవైలబుల్గా ఉన్నాయండి. వీడియో చివరి వరకు చూడండి. ఈ శారీస్ వచ్చి జపాన్ సాటిన్ శారీస్ అండి. ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ అనేది ఉంటుంది. హిప్ బెల్ట్ వస్తుంది. 799 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. శారీ వచ్చి మీకు ప్లెయిన్ శారీ అనేది ఉంటుందండి. ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ ఉంటుంది. హిప్ బెల్ట్ వస్తుంది. 799 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. ప్రజెంట్ నేను చూపించే కలర్స్ మీకు అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీస్ వచ్చేసి మీకు సాఫ్ట్ జార్జెట్ శారీస్ వస్తాయండి. ఫ్లోరల్ ప్రింట్తో ఆల్ ఓవర్ శారీ ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ వస్తుంది. వైట్ లేస్ అనేది ఉంటుందండి బోర్డరు. ఆల్ ఓవర్ శారీ కూడా అలా మీకు ఫ్లవర్ డిజైన్ వస్తుంది. సాఫ్ట్ జార్జెట్ శారీస్ అండి. ఫ్లోరల్ ప్రింట్ అనేది ఉంటుంది. 699 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో ఉన్నాయండి. బ్లౌజ్ వచ్చేసి మీకు మిర్రర్ వర్క్తో బ్లౌజ్ అనేది వస్తుంది. 699 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయి. ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ కలర్స్ వచ్చేసి వెరీ సాఫ్ట్ జార్జెట్ శారీస్ అండి. బాగా ట్రెండింగ్ శారీస్. కట్ వర్క్ బోర్డర్ అనేది వస్తుందండి ఆల్ ఓవర్ శారీ కూడా. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ అలా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి మీకు సీక్వెన్స్ వర్క్తో బ్లౌజ్ అనేది వస్తుందండి. 680 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయండి. వీటిలో కలర్స్ చూద్దాం. ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.